ఎంతో భక్తి జీవితం జీవించి, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని యొక్క సన్నిధికి వచ్చి, సంఘములో జీవిస్తూ, బాధ్యత కలిగి ఉంటూ, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ, పాటలు పాడుతూ, ప్రార్థిస్తూ, ఇంకను గర్వమును కలిగిన వ్యక్తివుగా నువ్వు ఉన్నట్లయితే, గర్విష్ఠుల యొక్క జాబితాలో నువ్వు ఉన్నట్లయితే, నీకు ఒక విషాదకరమైన ఒక విషయం చెప్పన. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఇలా రాయబడి ఉంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 25వ వచనంలో ఇలా అంటాడు, గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును అని అంటాడు. దేవుని సన్నిధిలో గర్వమును ప్రదర్శించే వ్యక్తివిగా నువ్వు ఉంటే నీ ఇల్లు పెంట కుప్పల మీదకి తీసి పడేస్తాడు, నీ ఉద్యోగం తీసేస్తాడు, వ్యాపారంలో అవకతవకలు వస్తాయి. కాబట్టి ఈ సమయంలో నేను చెప్పే విషయం ఏంటంటే, వాక్యాన్ని గ్రహించు, వాక్యానికి లోబడు, దేవునికి లోబడు, దేవుని ఎదుట దీన మనసు కలిగి తగ్గించుకో, అప్పుడు ఖచ్చితంగా హెచ్చించబడతావు.